ఇప్పుడు ఇంకొకటి, ఎందుకంటే మీరు చెప్తున్నారు మరి ఇలా చేస్తది అని చెప్పేసి, ఆధారాలు ఏంటి సార్?
ఆధారాలు ఇప్పుడు క్యాసినోకి సంబంధించిన వీడియోస్ ఉన్నాయి.
ఎందుకంటే ఇప్పుడు తన మీద మీరు నిందేస్తున్నారని అనుకోవచ్చు.
నిందేం కాదు, నీ- నీ డైరెక్ట్ గా నేను చూసిందే చెప్తున్నా. నా ఆధారం ఏముంది? నేనే I witness, నేనే విట్నెస్, నేనే చెప్తున్నా.
ఉమ్,
లేదంటే ఎవడో తీసుకొచ్చిందని చెప్పట్లా. ఈవిడ గురించి పూర్తిగా మనం వి- వి- వీడియోలు చూసి చెప్పట్లేదు, కళ్ళతో చూసిందే చెప్తున్నాను నేను.
ఉమ్,
ఇంకా కావాలంటే ఇంక ఈ యొక్క రే- రీతు చౌదరి బయటకు వచ్చిన తర్వాత ఆమె దగ్గర ఉన్న వీడియోస్ ఇవి పెడతారు, ఏం లాభం అంటున్నా. ఇప్పుడు నేను ఒక వీడియో చూపించిన ఏం ఎట్టాడితే అట్టాడిదని ఏం లాభం?
ఉమ్,
ఇక్కడ దరిద్రం గురించి మాట్లాడుకుంటున్నాం, టీవీలో వచ్చే రోజు వచ్చే దరిద్రాన్ని గురించి మాట్లాడుకుంటున్నాం.
ఉమ్,
ఏమే పొద్దున్న లేచిన కాడ మందు తాగుద్ది, ఓకే, ఫుల్ బాటిల్ అయిన దాకా వదిలిపెట్టదు.
ఉమ్, ఉమ్,
ఆ తర్వాత కిట్టి పార్టీల పేరు మీద పక్కనున్న ఆ, ఈ సంసార పక్షంగా ఉండే ఆడవాళ్ళందరినీ తీసుకుని గోవా వెళ్ళిద్ది, వాళ్ళకి బెట్టింగ్ అలవాటు చేస్తుంది.
ఆ, ఆ,
ఇక రోజు తెల్లారి మొదలు ఏదో తాగుడు ప్రోగ్రాంలు అలవాటు లేని వాళ్ళకి కూడా ఈ యొక్క వెస్ట్రన్ కల్చర్ని అలవాటు చేయటం, ఉన్న ఫ్యామిలీలు <clears throat> సర్వనాశనం అయిపోవటం అనేది ఫస్ట్ నుంచి కామన్ ఏమవుతూ ఉన్నది, చాలా జరుగుతూ ఉన్నాయి, అవి అందరికీ తెలుసు.
ఉమ్,
ఈవెన్ కంప్లైంట్ పెట్టడానికి కూడా ఇద్దరు ముగ్గురు రెడీగా ఉన్నారు.
ఉమ్,
మీరు ఇంకొక వన్ వీక్ లో ఈ యొక్క Gowthami Chowdary మీద కేసు పెట్టడానికి కూడా వస్తున్నారు వాళ్ళు.
ఉమ్.
వచ్చి ఉమ్, వస్తారు, ముందుకు వస్తారు చూడండి.
వస్తున్నారు. ఆ,
వాళ్ళు ఆల్రెడీ కాంటాక్ట్ చేయడం కూడా జరిగింది అనమాట, ఏ రకమైన ఆడది అనేసి.
ఉమ్,
సో ఆవిడ గురించి నా- నాకు తెలిసింది, నా కళ్ళతో చూసింది ఏంటంటే పేకాట, జూదం, మందు ఫుల్గా తాగిద్ది.
ఉమ్, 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 ఉమ్,
గోవా ఎవరిని అడిగినా చెప్తారు, గోవా ఫ్రీక్వెంట్ ట్రిప్స్ ఒక సంసార పక్షంగా ఉండేవాళ్ళు. ఎందుకు అంటున్నాను సంసార పక్షంగా సం- ఎవరు ఎట్లయినా బతకచ్చు మేడం, ఎవరు మీకు నచ్చిన బట్టలు వేసుకోవచ్చు, మీకు ఇష్టం వచ్చినట్టు తిరగచ్చు, అది మీ ఫ్రీడమ్, అది దాన్ని మనం క్వశ్చన్ చేయడానికి ఉండదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ మీరుండే తీరేం ఇలా ఉంటది, అవతల వాళ్ళు మాత్రం సంసార పక్షంగా ఉండాలని చెప్పి ఎగ్జాంపుల్ క్వశ్చనింగ్ అనమాట.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు హస్బెండ్ ఏమంటది ఈ రకంగా వాళ్ళకి, ఇప్పుడు వాళ్ళు ట్రెడిషనల్ గా ఉండాలి నా నా వైఫ్ అని చెప్పి అనుకోని ఉండొచ్చు.
ఉమ్,
వాళ్ళ ఫా వాళ్ళ ఫాదర్ కూడా చుట్టాలు ఏమనుకుంటారు, చాలా దరిద్రంగా ఉంటుంది. ఈవెన్ ఆ అమ్మాయి ఏం చేసిందంటే ఈ కేసు పెట్టే ముందు చాలా వీడియోస్ డిలీట్ చేసింది సెలెక్టివ్గా.
ఉమ్,
ఆ అమ్మాయి ఏమనుకుంది, ఎవరు చూడ చూడట్లేదు, ఏది <clears throat> మన పావురం కనుక కళ్ళు మూసుకున్నంత మాత్రాన పిల్లి మాయం అవ్వదు కదా, ఆమె అట్లా అనుకుని చాలా వీడియోలు డిలీట్ చేసింది.
ఉమ్,
కానీ చాలా వీడియోస్ అట్లానే ఉన్నాయి కొన్ని ఏది నెట్లో.
ఉమ్,
ఈవిడ ఎలాంటి డ్యాన్సులు వేస్తుంది అంటే అర్థం అవుద్ది కదా మోటివ్ మనకి, ఎలాంటి ఆ, ఆ, అంటే ఆ వ్యూస్ కోసం, ఆ యొక్క కమెంట్ల కోసం, ఆ యొక్క ఫాలోల కోసం విపరీతమైన వల్గారిటీ, న్యూడిటీ అనేది ఈవిడ వీడియోస్ లో ఉండేది.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ రీసెంట్ గా కేసు జరిగిన తర్వాత ఫుల్ ప్లెడ్జ్డ్ గా బట్టలు వేసుకుని చక్కగా నీట్ గా కూర్చొని, సార్ నాకు ఈ అన్యాయం జరిగింది, మల్లెపువ్వు మాటలు మల్లెపువ్వు లాగా చక్కటి మాటలతో చెప్తూ బురిడి కొ- కొట్టిస్తూ ఉంది.
ఉమ్,
ఈవిడ గురించి అంటే నాకు ఈ- అసలు గొడవలు అంటే తెలియదు, నన్ను నా మీద దాడి జరుగుతుంది, వీళ్ళ ఫ్యామిలీ ఎవరండి, రెండు వేల ఇరవై మూడు
అంటే ఒక చిన్న విషయం సార్ నేను అడుగుతున్నాను. ఓకే, తను పెట్టిన కేసు కావచ్చు, తను చేస్తున్న ఎలిగేషన్స్ కావచ్చు, ఇప్పుడు కరెక్ట్ కాదేమో అని నేను అంటున్నాను. దాని విషయం మాట్లాడదాము. ఇప్పుడు మీరు అన్నారు కదా తన క్యారెక్టర్ కూడా ఇలాంటిది, అలాంటిది ఎందుకు ఇప్పుడు ఇలాంటివి చేయాల్సి వస్తుంది, తను కరెక్ట్ గా ఉంటే కదా తను మాట్లాడాలి అని చెప్పేసి మీరు అంటున్నారు.
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు తను ఇప్పుడు బయటకు వచ్చి తన అన్యాయ తనకు అన్యాయం జరిగిందని ఓ పక్క తను ఆవేదన వ్యక్తం చేస్తా ఉంటే మీరు ఆ మనిషి కూడా కరెక్ట్ కాదు అని చెప్తున్నారు. అంటే తన మీద మీరు ఎలిగేషన్ చేస్తున్నారు. ఇప్పుడు
ఇక్కడ నేను అంటుంది ఏంటంటే ఎలిగేషన్ ఎందుకు చేస్తాం మనం? ఎగ్జాంపుల్, ఆమె ఆమె మీద ఆ రేపుకు గురైనా, లేదంటే ఆమె ఆమె మీద ఎటువంటి అటెంప్ట్ మర్డర్కి ఏదైనా గురైనా, లేదంటే ఆమె మీద పెద్ద దాడి జరిగితే ఓకే ఈ అమ్మాయి తప్పులేదు, ఇప్పుడు ఇంతకుముందు ఆమె చేసిన తప్పులు పక్కన పెడితే ఇప్పుడు ఆమె మీద దాడి జరిగింది అనుకోవచ్చు. ఫోర్ నైన్టీ ఎయిట్ బేసిక్గా మూడు పిల్లలు విషయంలో పెట్టుకునే కేసే. ఆ మోటివ్ గురించి చెప్తాను నేను, ఆవిడ మోటివ్ గురించి. ఫస్ట్ వీళ్ళ ఫ్యామిలీ గురించి తెలుసుకుందాం. రెండు వేల ఇరవై రెండులో వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు, జగన్ గారు సీఎంగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీదకి రాళ్ళు విసరటం జరిగింది.
అవును.
రాళ్ళు విసిరిన ముద్ద ఈ యొక్క అక్యూజ్డ్ లిస్ట్ లో హోల్ ఫ్యామిలీ ఉంది. ఎవరు? Gowthami Chowdary, వాళ్ళ ఫాదర్, వీళ్ళంతా హోల్ ఫ్యామిలీ ఇంక్లూడెడ్ దీనిలో.
ఓకే.
చంద్రబాబు నాయుడు గారి మీద రాళ్ళు విసిరిన కేసులో వీళ్ళంతా ఉన్నారు.
ఓకే
మళ్ళా ఈయనకి వెనకాల బ్యాక్గ్రౌండ్ లో సపోర్ట్ చేసేదంతా కూడా మళ్ళీ ఇంకో వ్యక్తి ఉన్నాడు, ఇంకా ఆయన పేర్లు అనవసరం, ఇక్కడ వరకే ఇక్కడ క్లోజ్ చేద్దాం. వీవిడ నేను మనం మాట్లాడుకుంటుంది ఏంటి, Gowthami Chowdary ఎలాంటిది అనేది మనకు అనవసరం. ఇక్కడ రీతు చౌదరి ఏంటి మనకు అనవసరం. రీతు చౌదరి డబ్బు ఉంది డబ్బు ఉంది డబ్బు ఉంటే కనుక చెప్పాం కదా మనం బిగ్ బాస్కి వెళ్ళదుగా, ఏదో సినిమా తీసుకుంటుంది ఐదు కోట్లు పది కోట్లు పెట్టి అంత డబ్బు ఉంటే ఫేమ్ ఫేమ్ కోసం ఫేమ్ సినిమాలు సొంత సినిమాలు తీసుకుంటారు, అంత డబ్బు ఉండి ఫేమ్ కోసం బిగ్ బాస్కి వెళ్తాడా?
ఫేమ్ కోసం
ఐదు ఆరు వందల కోట్లు ఉంటే. సో వాళ్ళ మీద ప్రూవ్ అవుతాయా లేవా అనే సెకండరీ ఇష్యూస్ అవి. ప్రతిరోజు ఈ దరిద్రం స్టేట్లో ఏ ఇష్యూ లేనట్టు ఇది ఇష్యూ నాలుగు నెలల నుంచి చూస్తున్నాం ప్రతిరోజు. మళ్ళీ ఇప్పుడు ఈ నాలుగైదు రోజుల నుంచి ఫుల్ యాంప్లిఫై అన్ని ఛానల్స్లో. సరే ఆవిడ ఏదో బాధలు ఉన్నాయని చెప్పి మన మీడియా ఛానల్స్ వేస్తున్నారు, that is secondary. ఈమె చెప్పే మాటలు ప్రతిదీ క్యారెక్టర్ అసాసినేషన్ అవతల వాళ్ళ మీద. ఇప్పుడు మీరు అన్నారు కదా నన్ను, విజయ్ గారు ఆమెని మనం ఎలిగేషన్ చేస్తున్నాం, ఆమె రోజు చేస్తుంది ఏంటి అనుకుంటున్నారు? ఇద్దరిని పట్టుకొని ఉతికారేస్తుంది రోజు ఏం చూపించి ఊరికే పార్కింగ్ లో ఇద్దరు కలిసి వీడియో, లిఫ్ట్ లో వెళ్తున్న వీడియో, అది రాత్రి ఒంటి గంట.
రోజు
రోజు రాత్రి ఒంటి గంట అయితే ఏమైంది అంటే ఆడది రాత్రి ఒంటి గంటకి తిరిగితే కనుక అది పెద్ద తప్పు, అదే కదా నేరం. నువ్వు మాత్రం గోవాలో తిరగచ్చు, ఢిల్లీ తిరగచ్చు, హాంకాంగ్లో వెళ్ళొచ్చు, అది కూడా హస్బెండ్ని వదిలేసి నీ ఫ్రెండ్స్తో ట్వంటీ ఫోర్ మూడు వందల అరవై ఐదు రోజులు రెండు వందల రోజులు నువ్వు ఇంటి ఇంటి నుంచి బయటే ఉంటావు. ఆవిడ నోటితోనే నిన్న ఒక వీడియోలో ఆవిడ నోటితో నేను చెప్తున్నా అంటే, అవును మా హస్బెండ్ నలుగురితో తిరిగితే ఫ్రెండ్స్తో తిరుగుతుంటాడు, నాకు కూడా ఫ్రెండ్స్ ఉంటారు, నేను కూడా తిరుగుతా, వాళ్ళ అబ్బాయిలో ఏముండొచ్చు, ప్రాబ్లం ఏంటంటే ప్రాబ్లం ఏం లేదు.
కానీ ప్రాబ్లం ఏంటంటే నువ్వు తిరుగుతున్నావు అని చెప్పి నువ్వు నువ్వు పాయింట్అవుట్ చేస్తున్నావు కదా హస్బెండ్ని. సో ఈ దరిద్రాలన్నీ తీసుకొచ్చి టీవీలో పెడితే అందరూ చూస్తా ఉన్నాం మనం.
అది చూస్తున్నాం కరెక్ట్. ఎందుకంటే ఇప్పుడు తను తిరుగుతుంది, తను కూడా బ్యాడ్ అని చెప్పడానికి ఇప్పుడు రీతు చౌదరి వీళ్ళేమో తిరుగుతున్నట్టుగా తను ఆధారాలతో సహా బయట పెడుతుంది.
చూస్తున్నాం.
మరి ఇప్పుడు తను కూడా చేస్తుంది అనే విధంగా కూడా ఈ రోజు మన దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయంటారు?
ఆధారాలు వస్తాయి మేడం బయటికి. ఇప్పుడు ఇప్పుడు ఆధారం ఏంటిది?
వస్తాయి ఖచ్చితంగా.
ఆవిడ నేనేం చెప్పాను, అలా అంటున్నారు అని అంటలేదు. గోవాలో ఈవిడ ఆడేటప్పుడు నా కళ్ళతో నేను చూశాను, ఈవిడ మందు తాగుతున్నప్పుడు నేను చూశాను. మూడు సంవత్సరాల కిందటి సంగతి ఇది నేను చెప్తుంది.
ఓకే.
ఇప్పుడు కొత్తగా నేను ఇప్పుడు ఏ ఆ రోజు చూసే కదా మనకు పూర్తిగా ఆ.
ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత కూడా గీతు చౌదరి ఒక సారీ Gowthami Chowdary ఒకవేళ మీకు కాల్ చేసి నన్ను ఎప్పుడు చూసారు అని అడుగుతారు, చెప్పడానికి మీరు సిద్ధంగా ఉన్నారా?
చెప్తామండి, త్రీ ఇయర్స్ బ్యాక్ మేము చూసాం, ఇక ఆ డేట్లు ఏం గుర్తుంటా ఆమె చూసాం అని అన్న.
ఓకే.
ఇక డీటెయిల్ గా ఇప్పుడు ఇప్పుడు మీరు అడగండి, నేను అడిగేది ఏంటి, మీరు నన్ను అడిగారు కదా క్వశ్చన్.
ఓకే. ఉమ్.
ఇక్కడ దరిద్రం ఎవరి గురించి? Gowthami Chowdary గురించి దరిద్రం, విజయ్ గురించి కాదు కదా.
అవును. ఉమ్.
అదే Gowthami Chowdary నేను అడగాలి, రెండు వీడియోలు చూపిస్తున్నావు కదా, అసలు ఏముంది దాంట్లో, ఏం ప్రూవ్ చేద్దాం అనుకుంటున్నావు, నీ మోటివ్ ఏంటి?
ఖచ్చితంగా ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు నువ్వు ఫోర్ నైన్టీ ఎయిట్ పెట్టావు కదా, ఫోర్ నైన్టీ ఎయిట్ పెట్టినప్పుడు ఎఫ్ఐఆర్ అయింది, కోర్టు కేసు ఏదో జరుగుద్ది, అదో సివిల్ మ్యాటర్.
ఉమ్.
ఓకే, ఇంకా నీకు జరిగిన అన్యాయం ఏంటి?
ఉమ్.
గృహహింస. అదే గృహహింస గురించి కదా నువ్వు పెట్టింది, ఇంకేం కావాలి నీకు?
ఉమ్.
ఆ ఏం వద్దండి?
ఇప్పుడు ఈ గృహ- ఉమ్.
ఆ, ఆ, అది కాదు, నీకు ఏం కావాలి అన్నప్పుడు లాస్ట్ కి మా- మాట్లాడటానికి సెటిల్మెంటే.
అంటే సెటిల్మెంట్ కోసమే చేసిందంటారు.
టూ థౌజండ్ రెండు వేల పద్దెనిమిదికి ముందు దాకా ఈ ఒక ఆడది కానీ ఒక
ఆ,
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.